గాయత్రి స్తోత్రం. ఆదిశక్తి జగన్మాత భక్తానుగ్రహకారిణి సర్వవ్యాపక అనంత శ్రీ సంధ్య నమో నమః. నువ్వే సంధ్యవు, గాయత్రివి, సావిత్రివి, సరస్వతివి, వైష్ణవి, రౌద్రవి, రక్తవు, శ్వేతవు, కాళికవు. ప్రాతకాలంలో బాలస్వరూపినివి, మధ్యాహ్నంలో యువతివి, సాయంకాలంలో వృద్ధవు, మునిపూజితవు, హంసవాహనవు, గరుడారూఢవు, వృషభవాహినివి. ఋగ్వేదం పఠిస్తూ తపస్సులకు దర్శనమిస్తావు. యజుర్వేదం పఠిస్తూ అంతరిక్షంలో విరాజిల్లుతావు. సామగానం చేస్తూ భూమండలమంతటా సంచరిస్తుంటావు. రుద్రలోక, విష్ణులోక, బ్రహ్మలోకాలు నీ నివాసములు. మానవులను అనుగ్రహించటమే నీ శీలం, నీ స్వభావం. అమ్మా, వెయ్యేల ఈ జగత్రయంలో సమస్తము సర్వస్వము నీవే. మహాదేవి, శ్రీదేవి, సంధ్యాదేవి నమో నమః, నమో నమః, నమో నమః.